యేసుక్రీస్తు నామమునకు నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయము 31 వచనం చదువుకుందాము. ఈ మనుషుడు మరణముకనెను బంధకములకనెను తగినదేమీ చేయలేదని తమలో తాము మాట్లాడుకునిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నా శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నా. అనగా ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలం 4 నుంచి 4:30. ఒక్క శనివారం మాత్రం కాస్త మార్పు ఉంది. 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారమయ్యేటువంటి కార్యక్రమాన్ని రెగ్యులర్గాను ఇర్రెగ్యులర్గాను చూస్తున్నట్టు వారందరికీ మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమంలో నేను చెప్పేటువంటి సందేశంలో చెప్పేటువంటి అన్ని పాయింట్స్ పాయింట్ వైజ్గా పాయింట్ టు పాయింట్ డిస్ప్లే కావడం లేదు. మీకు ఆ పాయింట్స్ అవుట్లైన్స్ కావాలంటే మీరు నన్ను సంప్రదించండి. ఇంగ్లీషు తెలుగు అవుట్లైన్స్ నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని విందాం. మీ ఇంట్లో ఎవరైనా యవనస్తులు ఉన్నట్లయితే, ఇంకా నిద్రపోతున్నట్లయితే 8 దాటింది, మన ప్రోగ్రాం వస్తుంది. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనే ప్రోగ్రాం రాబోతుంది. అంకుల్ ప్రోగ్రాం వస్తుంది, సంతోష్ అంకుల్, సంతోష్ పాస్టర్ వాక్యం వస్తుంది అని ఆ యవనస్తులను లేపి వాళ్ళని కూర్చోబెట్టండి టీవీ ముందు. ఇది వాక్య సమయం, ఇది దేవుని వాక్యం వినాల్సినటువంటి సమయం. ఇంకా హాలిడే అని నిద్రపోతారేమో పిల్లలు. లేదు, నిద్రపోవద్దు, లేవండి, లేపాల్సినటువంటి అవసరం ఉంది. అలాగని తెల్లవారుజామున 4 గంటలు లేపి వాళ్ళని ప్రార్థనలో ఉంచమని నేను వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ చేయమని నేను చెప్పడం లేదు. మనము డిసెంబర్ నెలలో వచ్చాం కాబట్టి మనం ఇంచుమించు వింటర్లో ఉన్నాం కనుక కాస్త చల్లగా ఉంది. అదిగాక నేను స్టూడియోకి వచ్చే ఈ సమయానికి స్టూడియో వెలుపల వర్షం పడుతూ ఉంది. వర్షం పడుతూ తగ్గుతూ పడుతూ తగ్గుతూ ఇలా ఉంది.
లోపల వాతావరణం వేడిని పుట్టించేటువంటి లైట్స్ మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఆ ఏసీ చల్లదనం, వేడి చల్లదనం అంతా కలిసి ఉన్నట్టుగా ఉన్న వాతావరణం. ఉదయకాలం కాబట్టి కాస్త చల్లగా ఉంటుంది. కాస్త వాళ్ళు పిల్లలు లేవగలిగినట్లయితే దేవుని సన్నిధిలో వెచ్చగా గడపవచ్చు. దేవుని యొక్క ఆత్మ సంబంధమైన కౌగిల్లో మనం వెచ్చగా ఉండాల్సినటువంటి సమయం, ఒక తండ్రి యొక్క ఒడిలో, ఒక తల్లి యొక్క ఒడిలో ఉండాల్సిన సమయం లాంటిది దేవుని సన్నిధిలో గడిపేటువంటి సమయం. బిడ్డలకు సేఫెస్ట్ ప్లేస్ అది. బ్యాంక్ లాకర్స్లో మనం ఏదైనా ధనమో లేకపోతే ఆర్నమెంట్స్ ఉంచితే సేఫ్గా ఉన్నట్లుగా దేవుని సన్నిధిలో ఉంటే మనం సేఫ్గా ఉంటాం. ఒక గద్ద వచ్చే పైన తిరుగుతున్నప్పుడు తల్లి రెక్కల చాటుకి వచ్చినటువంటి కోడి పిల్లలు సేఫ్గా ఉంటాయి. తల్లి రెక్కల కిందకి ఏం వెళ్తాం అనుకున్నప్పుడు ఆ కోడి పిల్లని గద్ద తన్నుకొని పోతుంది. శత్రువు అయిన సాతానుడు గద్దలాగా తన్నుకొని పోవాలని, తీసుకొని పోవాలని చూస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. మన విరోధి అయినటువంటి అపవాది, మనందరి విరోధి అయినటువంటి అపవాది మనల్ని ఒక కాలు నరుకుదాము, చెయ్యి నరుకుదామని కాదు, కాస్త గాయం చేద్దాం, కాస్త పొడుద్దామని కాదు, మనల్ని మింగివేయదుమని చూస్తున్నాడు. మింగివేసి ఇంకా లేకుండా పోద్దిగా. కొండచిలువ మింగివేసి లోపల మింగబడినటువంటి ఆ వ్యక్తిని లేకపోతే ఆ యొక్క జీవిని అరిగించుకోవడానికి చెట్టుకు చుట్టేసుకుంటుందని చెప్తారు. అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. దాని అలా చుట్టుకోవడం ద్వారా లోపల ఉన్నటువంటి ఆ జీవి నలిగిపోయి లేకపోతే ముక్కలవుతుందని చెప్తుంటారు. అపవాది కూడా మనల్ని మింగివేసి, మన ఆత్మీయ అస్తిత్వాన్ని మింగివేసి, భౌతికంగా ఒక జీవోత్సవంలాగా మనం జీవిస్తాం, భౌతికంగా ఉంటాం, కానీ ఆత్మ సంబంధంగా ఉండం. భౌతికంగా తింటాం, కానీ ఆత్మీయంగా వాక్యం ధ్యానించం. భౌతికంగా తిరుగుతాం, కానీ ప్రభువు కోసం తిరగలేం. భౌతికంగానే ఉంటాం, భౌతికంగా ఉనికి కలిగి ఉంటాం, ఆత్మీయంగా ఉనికిని కోల్పోయి ఉంటాం. అది మన పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. నిన్న అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 26 నుంచి కొన్ని మాటలు మనం ఆలోచించాం. ధైర్యంగా చేయాల్సిన 4 పనులు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు. దేవుడు మీ బిడ్డలు పిరికిగా ఉండాలని మీరు కోరుకోరు. ధైర్యవంతులుగా ఉండాలి, బోల్డ్గా ఉండాలి. సెంటర్కి వెళ్ళడానికో, బయటికి వెళ్ళడానికో, కాలేజీకి వెళ్ళడానికో, లేకపోతే తల్లి చాటు బిడ్డలు, తండ్రి చాటు బిడ్డలు అన్నట్టుగా ఉండి భయపడుతూ ఉన్నట్టు సమాజంలో వాళ్ళు ఎలా బతకగలరు? వాళ్ళకు ఒక మంచి బ్రేవ్ హార్ట్ కావాలి.
దానికోసం మనం ప్రార్థన చేయాలి. కొంతమంది తల్లిదండ్రులు అధికంగా ప్రేమించి గారాబం చేసి వారిని బాగా ప్యాంపర్ చేసి వాళ్ళని ఎలా తయారు చేశారంటే మగపిల్లల్ని కూడా ఆడపిల్లలాగా తయారు చేసేసారు. ఈ మధ్య కాలంలో కూడా ఒక వ్యక్తి ఏదో చెప్తుండేసరికి నేను ఫోన్లోనే గద్దించడం జరిగింది. ఎందుకు అలా పెంచుతున్నారు మగపిల్లల్ని? ఆడపిల్లల్ని మగపిల్లల్లాగా, మగపిల్లల్ని ఆడపిల్లలాగా కాదు, ఆడపిల్లల్ని ఆడపిల్లలాగా, మగపిల్లల్ని మగపిల్లలాగా పెంచాల్సిన బాధ్యత ఉంది. లేదు అంటే ప్రభు మన లెక్క. పేరెంటింగ్ అనేది ఒక ప్రాముఖ్యమైన విషయం. చాలామంది పేరెంట్స్ పేరెంటింగ్లో ఫెయిల్ అయిపోతున్నారు. పేరెంటింగ్లో ఫెయిల్ అయిన వాళ్ళు గ్రాండ్ పేరెంటింగ్లో సక్సెస్ కావాలని ప్రయత్నం చేస్తుంటారు, అది వేరే విషయం. మనం పేరెంట్స్గా ఫెయిల్ కాకూడదు, చిల్డ్రన్గా మనం ఫెయిల్ కాకూడదు, పేరెంట్స్గా ఫెయిల్ కాకూడదు, గ్రాండ్ పేరెంట్స్గా మనం ఫెయిల్ కాకూడదు. మనం ఎప్పుడు సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలి. ప్రభు కృపను బట్టి విజయవంతమైన వ్యక్తులుగా ఉండాలి. మనలో సఫలతను లోకం చూడాలి, సమాజం చూడాలి, మనలో విఫలతను చూడకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, నేను ఒక తండ్రిని. కొంతకాలం బిడ్డగా ఉన్నాం, ఇప్పటికీ బిడ్డగానే ఉన్నాం. కానీ అదే సమయంలో మనకు తండ్రులుగా దేవుడు బాధ్యతనిచ్చాడు, తల్లులుగా బాధ్యతనిచ్చాడు, ప్రమోషన్ ఇచ్చాడు. ఈ పేరెంటింగ్ అనేటువంటి ఆ లీడర్షిప్, అది ఫ్యామిలీ లీడర్షిప్. పేరెంటింగ్ అంటే ఫ్యామిలీ లీడర్షిప్, కుటుంబ నాయకత్వం. ఈ కుటుంబ నాయకత్వంలో ఏదో సంపాదనలో పడిపోయి డబ్బు డబ్బు అని, లేకపోతే ఏవో పనుల్లో పడిపోయి పిల్లల్ని మర్చిపోతామేమో. పిల్లల్ని మర్చిపోవడం మనం మర్చిపోము. వాళ్ళ పట్ల బాధ్యత, వాళ్ళకి కేవలం బట్టలు ఇస్తే చాలు, వాళ్ళకి ఏదైనా ఆహార పదార్థాలు పెడితే చాలు అనుకుంటాం. కానీ వాళ్ళకి దైవికమైన క్రమాలు, గాడ్లీ డిసిప్లిన్ ఎవరు నేర్పిస్తారు? మనము అంటే మన శరీరం కాదు, నేను అంటే నా శరీరం కాదు, నేను అంటే నా ప్రాణాత్మదేహములు నాలో మూడు ఉన్నాయి. నా ఆత్మ ఉంది, నా మనస్సు ఉంది, నా శరీరం ఉంది. అలాగే పిల్లల విషయంలో కూడా అంతే. వాళ్ళకి ఆ మూడు డిపార్ట్మెంట్స్కి, వాళ్ళ మూడు ఏరియాస్కి కావలసినవి మనం సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ఆత్మకు కావలసిన దేవుడు కదా అనుగ్రహించేది, మనమేంటి అని అంటారేమో. దేవుని స్థానంలో గాడ్స్ రిప్రజెంటేటివ్గా, దేవుడు తన ప్రతినిధులుగా తల్లిదండ్రులు మనకిచ్చాడు. దేవుడు తన ప్రతినిధులుగా మనల్ని నిలబెట్టుకున్నాడు, తల్లిదండ్రులు అయిన వారిని. మరి బిడ్డలు లేని వాళ్ళ సంగతి ఏంటి? దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడటం లేదు. గర్భఫలము లేని వారికి గర్భఫలం ఇచ్చే దేవుడు, బిడ్డలు లేని వారికి దేవుడు బిడ్డల్ని ఇస్తాడు. అబ్రహాము శారాలకు బిడ్డలను ఇవ్వలేదా? ఇస్సాకు రిబ్కాకు బిడ్డలను ఇవ్వలేదా? హన్నాకు బిడ్డలను ఇవ్వలేదా? హాగరుకు బిడ్డలను ఇవ్వలేదా? ఎలిజబెత్ జకర్యాలకు బిడ్డలను ఇవ్వలేదా? దేవుడు బిడ్డలు ఇస్తాడు. ప్రార్థన చేద్దాం, ప్రభువా నాకు బిడ్డలను సంతానాన్ని అనుగ్రహించమని అడగాలి.
కుమారుల సంతోషం కలిగిన తల్లుగా మన తల్లులు మార్చబడాలి. మన బిడ్డలు, మన క్రైస్తవ కుటుంబాల్లో యవన బిడ్డలు వివాహం చేసుకుని పిల్లల్ని కనకపోతే మన ఫిజికల్ గ్రోత్ ఏమవుతుంది? క్రిస్టియానిటీ యొక్క ఫిజికల్ గ్రోత్ ఏమవుతుంది? బిడ్డల్ని కనాలి. కనాలంటే విస్తారంగా ఫ్యామిలీ ప్లానింగ్ అనేవి పట్టించుకోకుండా విస్తారంగా ఒక 5 మందినో 6 మందిని కనమని కాదు నా సలహా. మనకు బిడ్డల్ని ఇవ్వాలి, బిడ్డల్ని మనం చక్కగా పెంచుకోవాలి. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా మాట్లాడాలి, ధైర్యంగా బోధించాలి, ధైర్యంగా సమీపించాలి. నేను రాజుగారి ఎదుట ధైర్యంగా మాట్లాడుతున్నాను. మన రాజుల ఎదుట, మన అధికారుల ఎదుట మనం ధైర్యంగా మాట్లాడాలి. చివరిగా ధైర్యముతో చెప్పుకోవడం అనే దాని గురించి మనం ఈ 4 విషయాలు మనం ఆలోచించాం. ధైర్యం కలిగి జీవిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన బహుధైర్యం పుట్టిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది ధైర్యం? పేతురు యోహానులకు ఉన్నటి ధైర్యానికి కారణం ఏంటంటే the mystery of their boldness is they were been with Jesus. యేసుతో ఉన్నారు అనేటువంటి ధైర్యం. యేసుతో ఉన్నారనే ధైర్యం, యేసుతో ఉన్నారు కాబట్టి కలిగిన ధైర్యం, ఆయనను బట్టి కలిగిన ధైర్యం ఏదనగా అని మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయంలో రాయబడింది. ఆయనను బట్టి ధైర్యమే కలుగుతుంది. ఆయనను బట్టి కలిగిన పిరికితనం ఏదనగా అని కాదు, ఆయనను బట్టి కలిగిన ధైర్యం ఏదనగా. దేవుని బట్టి ధైర్యాన్ని కలిగి మనం ముందుకు సాగుదాం. నీతిమంతులు సింహములే ధైర్యంగా ఉంటారు. పిల్లిలాగో కుక్కలాగో పారిపోయే వాళ్ళు ఆయన కాదు. నీతిమంతులు they are ready to face, they are ready to fight, they are ready to resist the devil. వారు అపవాదిని ఎదిరించడానికి శక్తి కలిగిన వాళ్ళు అవుతారు. దేవుని స్తోత్రం. పారిపోయేవాళ్ళు కాదు. అపవాది పారిపోవాలి కానీ మనం పారిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధైర్యాన్ని గురించినట్టు విషయాలు, కాన్ఫిడెన్స్ని గురించినట్టు మాటలు మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే మనకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 31వ వచనం. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 31వ వచనం.
ఈ మనుష్యుడు మరణముకైనను బంధకములకైనను తగినది ఏమీ లేదని తమలో తాము మాట్లాడుకునిరి.
ఈ మనుషుడు అనగా మన ముందున్న ఈ మనుషుడు పౌలు అనబడిన మనుషుడు, ఈ యూదుడైన మనుషుడు, లేకపోతే ఈ అతి విద్య వలన వెర్రి పెట్టినది అని చెప్పబడిన మనుషుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మనుషుడు మరణానికైనను, మరణ శిక్షకైనను, క్యాపిటల్ పనిష్మెంట్కైనను, బంధకాలకైనను, సంకెళ్ళకైనను, చైన్స్కైనను తగినదేమీ చేయలేదు.
ఇతను మాట్లాడిన మాటలను బట్టి ఇతను ఏమైతే చేశానని చెప్పుకుంటున్నాడో ఆ చేసిన దాన్ని చెప్పుకోవడం బట్టి ఇతని శిక్షార్హుడు అని అనే అవకాశం లేదు. He is free, he is not a culprit, he is not a thief or he's not a stealer or robber or anything. ఈయన నేరస్తుడు కాదు, వీడు మంచోడు. ఇతని మాటలు ఇతని గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. ఏమో నాకేం తప్పు అనిపించలేదు అని అగ్రిప్ప అన్నాడు. నాకు కూడా అనింది మేడం గారు, బెర్నీస్ గారు. ఆ మాటలు అంతవరకే, కానీ అతను మొదటి నుంచి నాకు ఒక అభిప్రాయం ఉంది, అతను ఏ తప్పు చేయలేదని. వీళ్ళిద్దరూ చెప్పిన తర్వాత ఆ ఫేస్తు కూడా అంగీకరించి ఉండొచ్చు. మా ఫెలిక్స్ సారు కూడా ఇదే పని చేశాడండి, ఆయనకి అర్థం కాక ఎందుకులే ఈ నిర్దోషి మీద లేనిపో నిందలేయడం, ఆ రోజు యేసు అనే నిర్దోషి మీద నిందలు వేశారని పిలాతు గారు చెప్పుకుంటారు, ఎందుకంటే మనకి ఇప్పుడు తలనొప్పులు అని పెండింగ్ పెట్టేసి వదిలిపెట్టాడు. మనం ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాం. అక్కడ రాయబడిన మాటలు తమలో తాము మాట్లాడుకునేది, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకున్న విషయం, వాళ్ళ ముగ్గురు మాట్లాడుకున్న విషయము, లేకపోతే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న విషయము, ఆ సభలో నుంచి ఇక చాలే అన్నట్టుగా ఫేస్తు ఆవేశపడిన తర్వాత, అప్పుడే ఫేస్తు వెళ్లకుండా అందరూ కలిసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకునే మాటలు డాక్టర్ లూకా గారి దాకా ఎలా వచ్చాయి. అది ఎలాగో న్యూస్ లీక్ అయింది. న్యూస్ లీక్ అయ్యి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, అగ్రిప్ప సార్ ఏమన్నాడు, ఫేస్తు సార్ ఏమన్నాడు అనే న్యూస్ లూకా దాకా వచ్చేసరికి లూకా రాశాడు. లూకాకి దేవుడు బయలుపరిస్తే రాశాడని ఎవరైనా చెప్తే చెప్పొచ్చేమో, నేను దాంతో విభేదించడం లేదు, దాని గురించి వాదనలోకి దిగడం లేదు. ఏదో విషయం తెలిసింది, వాళ్ళ మధ్యలో వచ్చిన టాక్ ఏంటి, is good man, మంచి వ్యక్తి అండి, కుర్రాడు మంచోడే, లేకపోతే కుర్రాడని కాదు అతను మంచోడు, దట్ జూయిష్లోంచి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిన ప్రీచర్ is a good అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. దేవుని స్తోత్రం. మనం చదువుకుందాం, వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 31 వచనం నేను చదువుతున్నాను. King Agrippa said to Festus, sorry 31, as they were leaving the chamber, ఆ యొక్క గదిని, ఛాంబర్ని వదిలిపెట్టి, they commented to one another, ఒకరితోనొకరు కామెంట్ చేసుకున్నారు. ఏంటి కంక్లూషన్, ఏంటి, ఏం చెప్దాం, ఏం తెలుద్దాం, ఏమనిపించింది మీకు, what is your comment, what do you say అని అనుకున్నప్పుడు, this man has done nothing that deserves death or even imprisonment. అసలు ఇతన్ని జైల్లో వేయడం కూడా వేస్ట్ అండి, అంత అవసరం ఉంది. ఏం కనిపించింది? మన ఆర్పిసి ప్రకారము, రోమన్ పీనల్ కోడ్ ప్రకారం నాకేం ఎన్నో కేసులు చూసాం, ఎంతోమంది వాళ్ళ యొక్క డిఫెన్స్ తెలియజేయడం విన్నాం, కానీ మాకేం మిస్టేక్ అనిపించలేదు, మా మనస్సాక్షి కూడా ఇతను ఏదో తప్పు చేసినట్టు చెప్పడం లేదు అని చెప్పారు. As they were leaving the chamber they commented to one another. ఒకరితో అనగా ముగ్గురు ఇంచుమించు ఒకే మాట చెప్పుకున్నారు, లేదా ఇద్దరు ఒకే మాట చెప్పుకున్నారు. This man, ఈ మనుష్యుడు, has done nothing that deserves death or even imprisonment. కనీసం అసలు జైల్లో వేయడానికి కూడా అసలు అనవసరంగా 2 సంవత్సరాలు అతను మనిషిని జైల్లో పెట్టారు కదండి. 2 సంవత్సరాలు జైల్లో పెట్టి అతని జీవితాన్ని పాడు చేశారు. ఈ 2 సంవత్సరాలు అతను ఏదో యూదులను బలపరచడం కోసం, లేదా బలహీనపరచడం కోసం, యూదా మతం ఏదో సంథింగ్ క్రిస్టియానిటీ డెవలప్ చేయడం కోసం ఏదో ఒకటి చేసిండేవాడుగా. 2 years we wasted his 2 years అనేటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ అతని మీద వాళ్ళు ప్రదర్శించిన సందర్భం అది. చదువుకుందాం వాడుక భాషలో.
వాళ్ళ గది వదిలి వెళ్తూ
వాళ్ళు ఆ గది వదిలి వెళుతూ, ఆ న్యాయపీఠం ఉన్న స్థలము లేకపోతే ఆ కోర్టు వదిలిపెడుతూ తమలో తాము
తమలో తాము ఇతడు మరణదండ పొందటానికి కానీ కారాగారం ఉండవలసిన నేరం కానీ ఏది లేదు.
When they left they conversed with each other saying, they commented అని మనం ఇందా చదువుకున్నాం. వాళ్ళు మాట్లాడుకున్నారు. వాళ్ళ సంభాషణలో తేలిన విషయం ఏంటంటే, బయటకు వచ్చిన విషయం ఏంటంటే, with each other saying this man has done nothing worthy of, మరణానికి తగినది కానీ జైలు శిక్షకు తగినది కానీ, అంటే దాని అర్థం ఇతన్ని విడుదల చేయొచ్చు, ఇతన్ని విడిపించవచ్చు, ఇక కేసు వాయిదా వేసి వాయిదా వేసి మాటి మాటికి ఇతన్ని పిలిపించి విచారణ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజుకే అర్థమైంది. ఈ 26 వచనాల్లో ఉన్నటువంటి ఆ మాటల్లో, అతని డిఫెన్స్లో, అతను చెప్పుకున్న సమాధానంలో అతను క్లియర్గా ఉన్నాడు, సరైన వ్యక్తి అని అర్థమవుతుంది. కాబట్టి అతను వదిలిపెట్టాలి. ఎలా వదిలిపెడతామండి? ఒక చిన్న లాజిక్ ఒకటి ఉంది, ఓ పాయింట్ మనం మిస్ అయిపోతున్నాం. ఇతను నాకు మీరెవరు కాదు, నేను కైసర్ దగ్గర, అబ్బా అదొక తలనొప్పి అండి, కైసర్ దగ్గరికి వెళ్తాను అని అనుకున్నా ఉంటే ఇప్పటికిప్పుడు అతన్ని విడుదల చేసిండేవాళ్ళు. అదే ఇతనిలో అది ఉంది, అంతా బాగానే ఉంది, మంచోడే, కానీ కాస్త అహం ఉంది, కాస్త తెగింపు ఉంది, కాస్త మొండితనం ఉంది. ఆ మాటను బట్టి ఇప్పుడు విడిపించలేకున్నాం. సరే పో బాబు వెళ్ళిపో అంటే ఒప్పుకుంటాడంటే, లేదు సార్ నేను కైసరు ఎదుట చెప్పుకోవాల్సిందే సార్ అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించాల్సిన విషయం, ఇతనిలో ఏ నేరము కనబడలేదు. మన టైటిల్ చూడండి, విచిత్రంగా ఉంది, ఒక డిఫరెంట్గా ఉన్న టైటిల్ పెట్టాను. వాన వెలిసిన తర్వాత అని పెట్టాను. ఏదిది? వాన వెలిసిన తర్వాత, వాన ఆగిపోయిన తర్వాత, వర్షం ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది? ఏంటి వర్షం ఏంటి? ఈ టైటిల్ ఏంటి? పౌలు చెప్పుకున్న మాటలకి వర్షానికి సంబంధం ఏంటండి? రెండో వచనము నుంచి ఆరంభించినట్టు తన డిఫెన్స్, తాను చెప్పుకున్నటువంటి ఆ రిలీజియస్ వర్డ్స్, లేకపోతే ఆ జూయిష్ విధానములో ఆయన మాట్లాడిన విధానం, ఆ యూదా మత విధానములో మాట్లాడిన మాటలు ఫేస్తుకు అర్థం కాలేదు, అగ్రిప్ప గారికి అర్థమైంది. చూసారా? ఈ మాట చెప్పినప్పుడు నాకు మాట గుర్తొస్తుంది. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 2వ వచనంలో మనం గమనిస్తే, నా ఉపదేశము వాన వలె కురియును.
నా ఉపదేశము వానవలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షం వలె ఉండును.
చాలండి. నా యొక్క మాటలు, నా యొక్క ఉపదేశం వాన వలె కురియును. పౌలు గారి యొక్క డిఫెన్స్ ఒక వానలాగా, ఒక ముసురులాగా, లేకపోతే పడుతూ నాన్ స్టాప్గా పడుతున్నటువంటి వర్షంలాగా. చూసారా? అటువంటి వర్షం వెలిసిన తర్వాత, సాధారణంగా వర్షం ఆగిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? చిన్నప్పుడు వర్షం ఆగిపోయిన తర్వాత చిన్న పాత నోట్బుక్లో పేపర్స్ చించుకొని వాటితో పడవలు చేసుకొని రోడ్ల మీద ఉన్నటువంటి గుంటల్లో, ఆ గుంతల్లో నీళ్ళ మీద చిన్న చెరువులా దాన్ని భావించుకొని ఆ చెరువుల్లో ఈ పడవలను వదిలేవాళ్ళం తయారు చేసి, రకరకాల పడవల్ని ఈ పిల్లలు ఆటలు ఆడుకోవడానికి. చిన్న చిన్న పక్షులు వచ్చేసి ఈ నీళ్ళలో వచ్చేసి స్నానాలు జలకాలు ఆడుతుంటాయి. రెక్కలు ముంచి లేదా తామే మునిగి రెక్కలు విదిలించుకుంటూ ఈ ప్రకృతిలో జరిగేటువంటి సింపుల్ విషయాలను అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. వాన వెలిసిన తర్వాత ఏం జరుగుతుంది? ఆదికాండము 9వ అధ్యాయములో నోవహు కాలములో వాన వెలిసిన తర్వాత ఆకాశములో నేను ధనుస్సు నుంచి తిని, ఓ 3-4 సార్లు ధనుసు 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 అన్నాడు. రెయిన్బో అనగా వర్ష ధనుసు అది. కానీ దాన్ని రెయిన్బోని మనవాళ్ళు ఇంద్రధనుసు అన్నారు. ఇంద్రుడనే ఆయన ఉన్నాడు కాబట్టి ఇంద్రుడు యొక్క ధనుసు అన్నట్టుగా దాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉంది. It's rainbow అనగా 7 రంగులు కలిగినటువంటి సప్తవర్ణాల వంగినటువంటి విల్లు లాంటి, it's reflection of the light. వర్షపు చినుకుల్లోంచి సూర్యరశ్మి రిఫ్లెక్ట్ కావడం వల్ల ఏర్పడినటువంటి ఆ స్ప్లిట్టింగ్ ఆఫ్ the light. వాస్తవంగా ఇంద్రధనుస్సులో లేకపోతే రెయిన్బోలో 7 రంగులు ఉంటాయని ఒకప్పటి వరకు అనుకున్నారు. నో నో నో, 8వ రంగు కూడా ఉంది అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఒక్టారిన్ అనేటువంటి 8వ వర్ణం ఒకటి ఉందని, అది మరుగుగా ఉందని దాన్ని ఇంతకాలం గుర్తు. ఇప్పుడు 7 సప్తవర్ణముల్లో, క్షమించండి, ఇంద్రధనుసులో 7 కాదు 8 ఉన్నాయి.
ఇంతకుముందు నవగ్రహాలు ఉన్నాయి, ఇప్పుడు నవగ్రహాలు కాదు, ఒక గ్రహం పోయింది, ఇప్పుడు 8 గ్రహాలే ఉన్నాయి. 8 గ్రహాలు అయినాయి, 8 వర్ణాలైనాయి. సరే, వీటిలోకి వెళ్ళడం లేదు మనం. ఎందుకు చెప్తారే, వాన వెలిసిన తర్వాత ఇంద్రధనుస్సు, వాన వెలిసిన తర్వాత వానలాగా పౌలు మాట్లాడాల్సిన పరిస్థితి, ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంలాగా, కుండపోతగా కురిసినటువంటి వర్షంలాగా వచ్చినటువంటి పౌలు యొక్క డిఫెన్స్ తర్వాత ఏం జరిగింది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాన వెలిసిన తర్వాత వాన వెలవాలి, అయ్యో వాన వల్ల బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. వాన వెలిసిన తర్వాత జరిగిన పరిస్థితులు మన జీవితంలో కూడా 40 రోజులు ప్రచండమైన వర్షం కురిసిన తర్వాత నోవహు జీవితంలో వాన వెలిసిన పరిస్థితి ఏర్పడింది. నీ జీవితంలో కూడా సమస్యల వర్షం కురుస్తున్నటువంటి, శత్రువు వేస్తున్నటువంటి ప్రశ్నల వర్షం కొన్ని ధారాపాతంగా ఆగకుండా, లేకపోతే సమస్యలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఈ వానలు వెలయాల్సిన అవసరం ఉంది, అనగా ఆగిపోవాల్సిన అవసరం ఉంది. అల్పపీడనం లేకపోతే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రాగల 24 గంటల్లో లేకపోతే 48 గంటల్లో సముద్ర తీర ప్రాంతంలో నెల్లూరు ఆయా ప్రాంతాల్లో, మద్రాసు లేకపోతే ఈ బాపట్ల వరకు ఉన్నటువంటి సముద్ర తీరంలో ఉన్నటువంటి ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఇన్ని కిలోమీటర్ల వేగంతో వచ్చేటువంటి ఈదురుగాలులు వేస్తాయి అని ఇలాగా 5వ నంబర్ ప్రమాద సూచికను ఎగరవేశారని ఇలా రకరకాల విషయాలు వస్తుంటాయి. వాతావరణ శాఖ మనకు ఇచ్చేటువంటి హెచ్చరికలు, ఆత్మ సంబంధమైన వాతావరణ శాఖ మనకిచ్చే హెచ్చరిక, ఆత్మవర్షం కురియబోతుంది, సిద్ధంగా ఉండండి. కడవరి వాన కురియబోతుంది, సిద్ధంగా ఉండండి. తొలకరి వాన కురిసింది కదా అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో, ఫార్మర్ రైన్ కురిసింది కదా, ఇప్పుడు లేటర్ రైన్ రాబోతుంది. సరే, ఈ ఫార్మర్ రైన్ లేటర్ రైన్లో కూడా మనం వెళ్ళలేదు. ఏం జరిగింది వాన వెలిసిన తర్వాత? అపోస్తుల కార్యములు 26 అధ్యాయం 31 వచనం. 31 వచనం మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. అక్కడ రాయబడింది సాక్ష్యం ఇవ్వడం జరిగింది. వాన వెలిసిన తర్వాత it's okay, this man is okay, but ఇతని మీద నిందలు వేసిన వాళ్ళు they were not okay, those guys are not okay, this guy is okay అని వాళ్ళు మాట్లాడుకున్నారు. సాక్ష్యం జరిగింది. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, ప్రళయము తర్వాతనే పర్వతం మీద ఉంది ఆ నోవహు ఓడ. ప్రళయమే లేకపోతే అది మైదానంలో ఉండేది, కిందే ఉండేది. ప్రళయము ద్వారా పైకెక్కించాడు ప్రభు. కొన్ని ప్రళయాల ద్వారా నేను పైకెక్కించాలని, ఉన్నతమైన స్థానానికి తీసుకుని పోవాలని ప్రభు ఆశిస్తున్నాడు. శోధించబడిన తర్వాత నేను సువర్ణంగా మారుతాను. శోధించబడ్డం అనేది లేకపోతే సువర్ణంగా మారే అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి సాక్ష్యం ఇవ్వడం జరిగింది. రెండో విషయం 26వ అధ్యాయము 32వ వచనంలో
అందుకు అగ్రిప్ప, ఈ మనుషుడు కైసరు ఎదుట చెప్పుకుందునని అనని ఎడల ఇతని విడుదల చేయవచ్చు, అనని ఎడల ఇతనిని
అనిన ఎడల కాదు, అనని ఎడల. ఒకళ్ళు అనకపోతే బాగుండేది, కానీ అతను అన్నాడు కాబట్టి ఇతన్ని విడుదల చేయవచ్చు, కానీ ఇప్పుడు చేయలేము.
చేయవచ్చునని ఫేస్తుతో చెప్పెను.
రెండో విషయము, సహాయము చేయాలనుకోవడం జరిగింది. హెల్ప్ చేద్దాం, పోనీలేండి, వాళ్ళు అంతమంది, ఇతను ఒకడే. సహాయం చేయాలి. వాన వెలిసిన తర్వాత ఒక సహాయం లభించే అవకాశం ఉంది. ఆత్మ సంబంధమైన వాన కురిసిన తర్వాత పరము నుండి సహాయం మనం పొందుకునే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 27వ అధ్యాయం 1వ వచనం.
మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలని నిర్ణయమైనప్పుడు
ఎవరళ్ళు? మేము ఓడ ఎక్కి ఇటలీకి వెళ్ళాలని నిర్ణయించబడినప్పుడు, మా అధికారులు నిర్ణయించినప్పుడు, మా పై వాళ్ళు నిర్ణయించినప్పుడు, తను ఖైదీ కదా, లేకపోతే మేము అంటున్నప్పుడు బహుశా లూకా గారు కూడా ఇక్కడ జాయిన్ అయినట్టున్నారు. లూకా రాసినటువంటి అపోస్తుల కార్యములు కనుక మేము ఓడ ఎక్కి, అప్పటిదాకా లూకా ఆయా సందర్భాల్లో లూకా 16వ అధ్యాయంలో కనిపించిన లూకా ప్రస్తావన మళ్ళీ 27వ అధ్యాయంలో కనిపించింది. ఈ మధ్యలో లూకా గారు ఏమయ్యారో మరి తెలియదు, వేరే చోట ఉంచారో లేకపోతే ఏంటో మరి ఆ హిస్టరీ ఆయన రికార్డ్ చేయలేదు. పౌలు లేకపోతే మిగతా సంఘటనలు ప్రస్తావించాడు, కానీ తానున్నటువంటి తనను ఇంక్లూడ్ చేసి ఆయన మాట్లాడలేదు. మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవాలని నిర్ణయించినప్పుడు
వారు పౌలును మరికొందరు ఖైదీలను ఔగుస్తు పటాలములో శతాధిపతి అయిన యూలి అను వానికి అప్పగించిరి.
దేవుని స్తోత్రం. ఏం జరిగింది? 2 సంవత్సరాలకు పైగా, ఇంచుమించు 2.5 సంవత్సరం, అనగా 24 1 6, ఇంచుమించు 30 నెలలు వాళ్ళు ఒకే చోట ఉండిపోయారు, స్టాగ్నెంట్ అయిపోయారు. మురికి నీళ్ళు నిలవ ఉన్నట్టుగా నిలవ ఉండిపోయారు. They could not flow, వాళ్ళు ప్రవహించలేకపోయారు. కానీ ఎప్పుడైతే ఈ వాన వెలిసినట్లు ఎటువంటి ఒక అనుభవం కలిగిందో, వాన కురిసిన తర్వాత మట్టి వాసన వచ్చింది, ఒక పరిమళం లాంటి మట్టి వాసన వచ్చినట్లుగా ఇక్కడ అలాంటి విషయం జరిగింది. సాక్ష్యం ఇవ్వడం జరిగింది, సహాయం చేయాలనుకోవడం జరిగింది. మూడోది స్థానభ్రంశం జరిగింది, డిస్ప్లేస్మెంట్ జరిగింది. వారు ఇటలీ వెళ్ళాలనుకున్నారు. 2 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరాలుగా ఆగిన ప్రయాణం, 2.5 సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి వేయాలనుకున్న స్టెప్స్ వేయలేక పౌలు డిసప్పాయింట్ అయిపోయి ఏంటిది మనం వెళ్తామా లేదా అన్నట్టుగా ఆగిపోయాడు. ఆగిపోవడం ఏంటి అనుకున్నట్టుగా ఉన్న పరిస్థితి. స్థానభ్రంశం జరిగింది, ఒక కదలిక జరిగింది, ఒక మూమెంట్ జరిగింది. చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 25వ అధ్యాయము 7వ వచనం.
పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములను మోపిరి గాని.
ఇంతకుముందు 26వ అధ్యాయం చదివింది, మనం 25 చదివాం. 25లో అక్కడ చెప్పండి, అక్కడ విచారణ జరుగుతున్నప్పుడు భారమైన నేరములు అనేకములు మోపారు. ఇక్కడ 26వ అధ్యాయంలో మోపలేకపోయారు. శత్రువు మౌనంగా ఉన్నాడు. మన శత్రువులు మౌనంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు నోరు తెరవలేరు. శత్రువులను ఎదురాడుటకు లేకపోతే వీలు కానటువంటి జ్ఞానము దేవుడు మనకిస్తాడు. మన మాటల ముందు వాళ్ళు మౌనం వహిస్తారు. వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు కొద్దిగా మాట్లాడతారు, ఇంప్రెస్ చేయలేకపోతారు. కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తి మాట్లాడినప్పుడు ఇతరులు ఇంప్రెస్ అవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడింది, శత్రువులు మౌనంగా ఉండిపోయారు. శత్రువులు ఎవరు? ఒక యూదుడికి మరొక యూదుడే శత్రువు, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా, పాస్టర్కి పాస్టరే శత్రువు అన్నట్టుగా, విశ్వాసికి విశ్వాసే శత్రువు అన్నట్టుగా మనకు మనమే శత్రువులు. క్రైస్తవుడికి క్రైస్తవుడే శత్రువు అయిపోతున్నాడు, క్రైస్తవుడికి బయటోడు కాదు శత్రువు. ఇక్కడ చూడండి, యూట్యూబ్లో ఒక ప్రీచర్కి మరొక ప్రీచర్ శత్రువు అయిపోతున్నాడు, అయిపోయాడు. సరే, దాంట్లోకి వెళ్ళలేదు. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ఒక వాన వెలిసిన తర్వాత ఒక దివ్యమైన అనుభవాలు, సాక్ష్యం ఇవ్వడం, సహాయం చేయాలనుకోవడం, స్థానభ్రంశం జరగడం, శత్రువులు మౌనంగా ఉండడం జరిగింది. కాబట్టి నీ జీవితంలో వాన వెలిసిన తర్వాత అనుభవాలు కలుగునట్లుగా దేవుడు దీవించి సహాయపడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.